శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. బ్రహ్మచారి చేసిన విష్ణు సారస్వత స్తోత్రం. ఓం ప్రణవస్వరూపుడైన శ్రీహరికి, కృష్ణునికి, హృషీకేశునికి, జగన్నాథుడికి, వాసుదేవ జనార్దనునికి నమస్కరిస్తున్నాను. ఆయన నా పాపాలు పోగొట్టుగాక. చరాచరాలకు గురువు, నాథుడు, గోవిందుడు అయిన శేషసాయికి నమస్సులు. ఆయన నా పాపాలు నశింపచేయుగాక. శంఖచక్ర సారంగ మాలాధరుడకు శ్రీయపతికి నమస్సులు. నా పాపాలు పోనడచుగాక. విశాలనేత్రుడు, పుండరీకాక్షుడు, అచ్యుతుడు, ఆరాధ్యుల చేత ఆరాధించబడే ప్రభువుకు ప్రణామం. నా పాపాలు ఆయన పోగొట్టుగాక. నారాయణునికి, నరునికి, సౌరికి, మాధవునికి, మధుసూదనునికి, జగదాధారునికి నమస్సులు. నా పాపాలను అతడు హరించుగాక. కేశవుడు, చంద్రసూర్యనయనుడు, కంసకేశ సంహారకుడకు మహాభుజునికి నమస్సులు. ఆయన నా పాపాలు పోగొట్టుగాక. శ్రీవత్సాంకునికి, లక్ష్మీపతికి, శ్రీధరునికి, శ్రీనివాసునికి, శ్రీవల్లభునికి నమస్సులు. ఆ స్వామి నా పాపాలు నశింపచేయుగాక. యోగీశ్వరులు ధ్యానించే సర్వభూతేశ్వరునికి, అక్షరునికి, అనిర్దేశ్య స్వరూపియగు వాసుదేవునికి నమస్సులు. ఆయనకు శరణాగతుడగుచున్నాను. తమ మనస్సులను ఇతర విషయాల నుండి మళ్లించి యోగులై ప్రభువుపై నిలిపి ధ్యానింతురో అట్టి వాసుదేవుని శరణు వేడుతున్నాను. సర్వజీవులకు ఆధారభూతుడు, సర్వగమనుడు అగు వాసుదేవుడు పరబ్రహ్మకు శరణాగతుడను. విజ్ఞులు తమ కర్మక్షయానంతరం ఏ అవ్యక్త అక్షయ తత్వాన్ని చేరుదురో అట్టి దేవునికి శరణాగతుడను. యోగులు పుణ్యపాపాల నుండి విముక్తులై ఏ ప్రభువుని చేరి పునర్జన్మ రహితులయ్యెదరో అట్టి ప్రభువుకు శరణాగతుడను. చతుర్ముఖ బ్రహ్మరూపాన దేవాసుర మానుష సహితమైన జగత్తునంతా సృష్టించే అచ్యుతునికి శరణాగతుడను. బ్రహ్మరూపాన ఎవని నోటి నుండి చతుర్వేదాలు వెలువడ్డవో అట్టి వేద పురుషునికి శరణాగతుడను. సృష్టి కార్యం నెరవేరుటకు బ్రహ్మరూపాన్ని ధరించిన జగన్మాతనికి, జనార్దనునికి, సనాతనునికి ప్రణామాలు. సృష్టి గావించిన తర్వాత యోగి అయి నిలిచిన రాక్షసాంతకుడు ఆదిపురుషునికి, విష్ణువుకు ప్రణామాలు చేయుచున్నాను. భూమిని ఉద్ధరించి దైత్యుల వధించి దేవతలు రక్షించిన ఆది విష్ణువు జనార్దనునికి ప్రణతుడను. విప్రులు ఏ దేవుని యజ్ఞాల ద్వారా ఆరాధిస్తారో యజ్ఞేశ్వరుడు, యజ్ఞభావనుడు, యజ్ఞపురుషుడు అగు ఆ సనాతన విష్ణుదేవునికి ప్రణతుడగుచున్నాను. పాతాళ వేధి భూతాలను లోకాలను లయింపచేయు అంతకుడు అగు రుద్రునికి, సనాతనునికి నమస్కరించెదను. సృష్టించబడిన ఈ జగత్తునంతను భక్షించి రుద్రరూపాన తాండవ నృత్యం చేయు ఆ సనాతనుడగు హరికి నమస్సులు. సురాసురులు, పితృగణాలు, దేవగంధర్వ యక్ష రాక్షసులు ఏ ప్రభువు నుండి సంభవిస్తున్నవో ఆ సర్వవ్యాపియగు సనాతనునికి నమస్సులు. సమస్త దేవజాతులు, మనుష్యజాతులు ఎవరిని అంశాలో ఆ సర్వవ్యాపియగు ప్రభువుకు నమస్కరింతును. చెట్టు చేమలు, పొదలు, పశుమృగాదులు ఏ దేవుని అంశాలో ఆ విష్ణువుకు నమస్కరించెదను.
ఎవనికన్నా ఇతరమైనది లేదో, ఏ మహాత్మునిలో అన్ని ఇమిడి ఉన్నవో, ఎవడు అన్నింటికీ మధ్యన చివరన ఉండును అట్టి దేవునికి నమస్కరిస్తున్నాను. కొయ్యలో నిప్పువలె అన్నింటిలో విష్ణువు లీనుడై ఉన్నాడు. ఆ ప్రభువు నా పాపాలన్నీ మిగలకుండా నశింపచేయుగాక. రజసత్వ తమోగుణమయమైన నా వల్ల జన్మల శుభాశుభ కర్మల వల్ల కలిగిన పాపాలన్నీ నశించుగాక. నేను మనోవాక్కాయకృతములైన కర్మల ద్వారా రాత్రులందు ప్రాతార్మధ్యాహ్న పరాహ్న సమయాల్లోనూ సంధ్యవేళల్లోనూ మూటగట్టుకున్న పాపాలు, లేస్తూ నడుస్తూ శయనిస్తూ చేసిన అశుభ కర్మలు, తెలిసి తెలియక మదాతిరేకంతో గావించిన సకల పాపాలు వాసుదేవ నామస్మరణ మాత్రాన్ని నశించిపోవుగాక. పరస్త్రీ పరధనములకు ఆశించి పరులకు ద్రోహం తలపెట్టి పరహింస నిందలు గావించి మహాత్ములను అవమానించి అర్జించిన పాపాలు భక్ష్య పేయ చోష్య లేహ్యముల ద్వారా కూడబెట్టుకున్న పాపాలన్నీ నీళ్లలో ఉంచిన ఉప్పునకు వలె కరిగిపోవుగాక. బాల్య కౌమార యవ్వన వార్ధక్యాలలో జన్మ జన్మాంతరాలలో నేను చేసిన పాప సమూహం నారాయణ గోవింద హరి కృష్ణ ఈశ్వర సంకీర్తనం వల్ల నీళ్లలోని లవణ పాత్రలోని ఉప్పు వలె కరిగిపోవుగాక. వాసుదేవ విష్ణు హరి కేశవ జనార్దన కృష్ణ భవిష్య నరకాంతక కంసనాశక అరిష్టకేసి చాణూరాది దేవశత్రుసూదన నీకు నమస్సులు, మాటి మాటికి ప్రణామములు. నీవు తప్ప బలిని వంచింపగలవాడెవడు? నీవు దక్క హైహయ నరపతి బాహుబల దర్పం అణచగలిగిన ప్రభువెవడు? మధునాశక, మరొకరెవరు సాగరాన్ని బంధించి మంత్రి పరివార సైన్య సమేతంగా దశకంఠుని వధించగలరు? ప్రభు, నీవు దక్క మరెవ్వరు నందగోకులంలో విహరిస్తూ ప్రలంబాసుర పూతనాది రాక్షసులను వధించగలరు, అదుపాజ్ఞలో పెట్టగలరు? కష్టాల్లోను సుఖాల్లోను ఈ విధంగా పవిత్రాలైన పుణ్యప్రదాలైన విష్ణుని గుణగణాలు కీర్తిస్తే మానవుడు 7 జన్మాల్లో తెలిసి కాని తెలియక కాని చేసిన మహాపాతక ఉపపాతకాలన్నీ నశించిపోతాయి. యజ్ఞాలు వ్రతాలు తపోనిష్టల్లో మునిగి ఉండే యోగులు తమ పుణ్య పాప ఫలాలనన్నింటినీ నీళ్లలో పడవేసిన పచ్చికుండవలే నశింపచేసుకుంటారు. ఈ స్తోత్రాన్ని ఒక పర్యాయం పఠిస్తే సంవత్సరం పాటు రోజు 16 కుండలతో నువ్వులు దానం చేసినంత ఫలం కలుగుతుంది. బ్రహ్మచర్య దీక్ష చెడిపోకుండా మానవుడు ఒక సంవత్సర కాలం ఈ స్తోత్రం జపిస్తే విష్ణులోకం పొందుతాడు. ఇది నిజం. నేను ఇదంతా సత్యం చెప్పాను. ఇందులో లేస మాత్రమైనా అబద్ధం లేదు. భయంతో వణికిపోతున్న నన్ను రాక్షసుడు వదిలివేయగాక. నారద, ఆ బ్రాహ్మణుడలా అనగానే వణికి రాక్షసుని బంధం విడిపోయింది. ముక్తుడైన అతడు ఎలాంటి కోరిక లేకుండానే రాక్షసునితో ఇలా అన్నాడు. ఓ సౌమ్యుడా, నా ద్వారా నీకు చెప్పబడిన పాపనాశకమైన ఈ విష్ణు సారస్వత స్తోత్రాన్ని అగ్నిదేవుని పంపున వచ్చిన సరస్వతీదేవి నా నాలుక మీద నిలిచి వివరించింది. ఇది ఎల్లవారులకు శాంతిని చేకూరుస్తుంది. ఈ స్తోత్రం జపిస్తూ ఆ జగన్నాథుని ఆరాధిస్తే నీ శాపం తొలగిపోతుంది. కనుక ఓ రాక్షస, దీన్ని రాత్రింబవలు జపిస్తూ ఆ హృషికేశుని దృఢమైన భక్తితో పూజించము. నీ పాపాలన్నీ పటాపంచలవుతాయి. స్తోత్రప్రియుడైన శ్రీహరి ఈ స్తోత్రంతో కీర్తించిన నరుల పాపాలన్నీ నశింపచేస్తాడు. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. నారద, అంతటా ఆ బ్రాహ్మణునికి మొక్కి ప్రసన్నుని గావించుకుని ఆ మహిమాన్వితుడైన నిశాచరుడు తక్షణమే సాలగ్రామ క్షేత్రంలో తపస్సు చేసేందుకు వెళ్ళాడు. వాడు ఇంద్రియాలను అదుపులో ఉంచుకుని సర్వదా సారస్వత స్తోత్రాన్ని జపిస్తూ అత్యధికమైన ప్రీతితో దేవకార్యాలు నెరవేర్చుకుంటూ జగన్నాథుని అర్చించాడు. చివరకు ఆ పురుషోత్తముని కృపతో సర్వపాపాల నుండి విడివడి విష్ణులోకానికి చేరుకున్నాడు. ఈ విధంగా బ్రాహ్మణుని నోట వాగ్దేవి సరస్వతి ప్రవచించిన పవిత్ర విష్ణు స్తోత్రాన్ని నీకు చెప్పాను. వాసుదేవుని ఈ ఉత్తమోత్తమ స్తవాన్ని చదివిన మానవుడు సర్వపాపాలు పోగొట్టుకొని మోక్ష పదవి పొందగలడు. ఓం శాంతి శాంతి శాంతి.